ఎంతో విశేషమైన వినాయక చవితి పండుగ పర్వదినం రోజున వినాయకునికి ఎంతో ప్రీతికరమైనటువంటి వీటిని సమర్పిస్తే మన జీవితంలో అసలు కష్టాలను అనేవే ఉండవు. అయితే కోరిన కోరికలు నెరవేరాలి అన్నా తప్పక ఈ మూడింటిని సమర్పించాలి. అవి ఏంటో చూద్దాం. వినాయకుడు ఎప్పుడూ కూడా తన భక్తుల యొక్క కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటాడు. అందుకే వినాయకుడిని విఘ్నేశ్వరుడు అంటారు. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్దశి తిథి రోజున వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. అయితే వినాయకుడు తన భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు. ముఖ్యంగా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు తీరాలి అన్నా, అనుకున్న కోరికలు నెరవేరాలి అన్నా వినాయకుని పూజలో మనము ఎన్ని ప్రసాదాలు, ఎన్ని నైవేద్యాలు పెట్టి పూజ చేసినా కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ మూడింటిని మాత్రం ఖచ్చితంగా సమర్పించాలి. అవి ఏంటో చూద్దాం. అందులో ముందుగా గరిక, దీనినే దుర్వా అని కూడా అంటారు. గరిక వినాయకుడికి ఎంతో ప్రీతికరమైంది. ఏం సమర్పించినా సమర్పించకపోయినా కూడా వినాయకుడికి కాసింత గరికను తల మీద పెడితే చాలు, చాలా సంతోషిస్తాడు. ఆ గరిక సహాయంతోనే పరిహారం చేయడం ద్వారా మన ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అందుకే గరికను కనీసం 11 గరికలను అయినా తీసుకుని వాటికి పసుపును రాయాలి. దానిని పసుపు రంగు వస్త్రంలో పెట్టి వినాయక చవితి రోజున వినాయకునికి సమర్పించాలి. వినాయక చతుర్థి పూజలో ఈ విధంగా పసుపు రంగు వస్త్రంలో 11 గరికలను పెట్టి వినాయకునికి సమర్పించడం చాలా మంచిది. ఆ తర్వాత ఆ వస్త్రాన్ని భద్రంగా తీసుకుని వెళ్ళి ఇంట్లో డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టాలి. దీనివల్ల ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే వినాయక చవితి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత వినాయకునికి నెయ్యి దీపారాధన పెట్టాలి. అలాగే నెయ్యి ఇంకా కొంచెం బెల్లం కలిపి కూడా నైవేద్యంగా పెట్టాలి. ముఖ్యంగా ఈ నెయ్యి బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా చేయడం ద్వారా ఆ వ్యక్తికి సంపద పెరుగుతుంది. వినాయక చవితి రోజున వినాయకునికి నెయ్యి దీపారాధన చేసి ఆ తర్వాత కొంచెం నెయ్యి బెల్లాన్ని కలిపి ఆవుకు ఆహారంగా పెట్టాలి. ఈ 21 చిన్న ముద్దలను చేసి ఆవుకు ఆహారంగా పెట్టాలి. వినాయకుడి ఆలయంలో ఉన్నటువంటి ఆవుకు పెడితే మరీ మంచిది. ఈ విధంగా చేస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంకా ఇంటిల్లిపాదికి మంచి జరగాలి అంటే వినాయకుడి యంత్రాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కానీ లేదా మన ఇంట్లో పూజా గదిలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. వినాయక చవితి మొదటి కన్నా ముందు రోజున అంటే వినాయక చవితికి ముందు రోజున ఈ వినాయక యంత్రాన్ని పూజించాలి. దీనివల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే వినాయకునికి నిత్యం అభిషేకం చేయడం చాలా మంచిది. అది ఎంతో విశేష ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా వినాయకుడి యంత్రాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కానీ లేదా ఇంట్లోని పూజా గదిలో కానీ ప్రతిష్ఠించుకొని పూజ చేయాలి.